అనకాపల్లి జిల్లా కే Kotapadu మండలంలో అంగన్వాడీల సమ్మె 30 రోజుకు చేరుకుంది. కనుమ ముగ్గులు వేసి జగనన్న పండుగ మీకా పస్తులు మాకా అంటూ నోట్లో ఆకులు పెట్టుకుని మోకాళ్లపై డిమాండ్లు పరిష్కారం చేయాలని నిరసన తెలిపారు. రాష్ట్రంలో ప్రతి అక్కా చెల్లెమ్మలకు న్యాయం చేస్తారని, తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగుల కన్నా 1000 రూపాయలు వేతనం పెంచుతామని నమ్మించి మోసం చేసి పండగ పూట పస్తులు పెట్టారని, ఆడపడుచులు ఉసురు పెట్టడం జగనన్న ఇది న్యాయమేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ప్రాజెక్టు అధ్యక్షులు భవానీ, గౌరవ అధ్యక్షురాలు జి కుమారి మాట్లాడారు. ప్రభుత్వం చర్చలకు పిలిచి సలహాదారుల చేత చర్చలు జరిపించి లక్షలాది మంది అంగన్వాడీలను హేళన చేస్తున్నారన్నారు. దీనికి ప్రతిఫలం అనుభవించక తప్పదని హెచ్చరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి పనికి మాలిన సలహాదారులను పెట్టుకుని అంగన్వాడీలను చర్చలకు పిలిచి అంగన్వాడీలు సమ్మె వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయని, 10 డిమాండ్లు పరిష్కారం చేశామని, జీతాలు మాత్రం పెంచలేమని, అంగన్వాడీలు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీలపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. రెండో పక్క చర్చలకు పిలుస్తూ ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం, షోకాజ్ నోటీసులు ఇవ్వటం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా అప్రజాస్వామికమన్నారు. వెంటనే ఎస్మా జీవోను ఉపసంహరించుకోవాలని, లేదంటే మరింతగా సమ్మె ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, 4.5 సంవత్సరాలుగా ఓపిగ్గా ఉన్నామని, ముందుగానే నోటీసులు ఇచ్చి శాంతియుతంగా సమ్మె చేస్తుంటే అంగన్వాడీల సెంటర్లు తాళాలు బద్దలు కొట్టడం, సచివాలయం ఉద్యోగుల చేత పనులు చేయించడం వంటి చర్యలకు పూనుకున్నారన్నారు. ఇప్పుడు షోకాజ్ నోటీసులు ఇచ్చి 10 రోజుల్లో సమాధానం చెప్పకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటామని సజ్జల రామకృష్ణారెడ్డి బెదిరింపులకు పూనుకున్నారన్నారు. మేము సజ్జల రామకృష్ణారెడ్డికి ఓట్లు వేసి ఉద్యోగం చేస్తున్నామా లేదా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉద్యోగం చేస్తున్నామని ప్రశ్నించారు. వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం కాకపోతే సమ్మె మరింత ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సాయి లక్ష్మి, బి లక్ష్మి, నూకరత్నం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న, రైతు సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు గండి నాయన్ బాబు, ఎర్రాదేముడు మద్దతిచ్చి మాట్లాడారు.
అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చెయ్యాలి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చెయ్యాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం, న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చెయ్యాలి. జిందాబాద్ CITU. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం.